తాలిబాన్ పస్తో భాషలో విద్యార్థి అని అర్థం. ఈ విద్యార్థులకు ఉగ్రవాద పాఠాలను నేర్పింది పాకిస్తానే. ఇప్పుడు తాలిబాన్ అనే పేరు వింటే ఇస్లామాబాద్ తోక తోకతొక్కిన పాములా బుసకొడుతుంది. రెండు రోజుల క్రితం ఆఫ్ఘనిస్తాన్కు చెందిన తాలిబాన్లు పాకిస్తాన్కు చెందిన ఆర్మీ మధ్య కాల్పులు జరిగాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని ఇరు దేశాల సరిహద్దులో జరిగిన ఈ కాల్పుల్లో ఇద్దరు కమాండర్లతో సహా ఎనిమిది మంది తాలిబాన్ ఫైటర్లు మృతి చెందారు. ఈ కాల్పులతో సరిహద్దులు మూతపడ్డాయి. కాల్పులపై తాలిబాన్లు తీవ్రంగా స్పందించాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని తాలిబాన్లు హెచ్చరించారు. అసలు పెంచి పోషించిన తాలిబాన్లకు పాకిస్తాన్కు మధ్య విభేదాలు ఎందుకు వచ్చాయి? ఏ విషయంలో తాలిబాన్లపై పాకిస్తాన్ నిప్పులు కక్కుతుంది? ఈ స్టోరీలో చూద్దాం.
పాకిస్తాన్కు అసలైన శత్రువు ఎవరు? ఆఫ్ఘాన్ పాక్ సరిహద్దుల్లో ఏం జరుగుతోంది? టీటీపీతో పాకిస్తాన్కు పీడకల తప్పదా? పాకిస్తాన్కు ప్రధాన శత్రువు ఎవరు? ఈ ప్రశ్నకు తడుముకోకుండా సమాధానం చెప్తారు భారత్ అని. ఇది నిజమనుకుంటే మాత్రం మీరు తప్పులు కాలేసినట్టే. ఎందుకంటే పాకిస్తాన్కు అసలైన శత్రువు తాలిబన్లు. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘాన్ తాలిబన్లకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇరు దేశాల సరిహద్దుల్లో నిత్యం కాల్పులు జరుగుతున్నాయి. పశ్చిమ పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్ సరిహద్దులోని ఖుర్రం జిల్లాలో రెండు రోజుల క్రితం తాలిబన్లు పాకిస్తాన్ ఆర్మీకి మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు తాలిబాన్ కమాండర్లతో సహా కనీసం ఎనిమిది మంది తాలిబాన్ సైనికులు మరణించారు. మరో పదహారు మంది తాలిబాన్ సైనికులకు తీవ్ర గాయాలయ్యాయి. తమ వైపు నుంచి ఎలాంటి ప్రాణనష్టం లేదని పాకిస్తాన్ ఆర్మీ వెల్లడించింది. సరిహద్దు కాల్పుల ఘటనపై కాబూల్ ఆందోళన వ్యక్తం చేసింది. పాకిస్తాన్ ఒళ్లు దగ్గర పెట్టుకోకపోతే భారీ మూల్యం తప్పదంటూ తాలిబాన్లు హెచ్చరించారు. కాల్పుల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సరిహద్దులు మూతపడ్డాయి. అయితే ఈ కాల్పులు ఎందుకు జరిగాయంటే సరిహద్దులో తమ భూభాగంలో బంకర్ నిర్మిస్తుంటే పాకిస్తాన్ కాల్పులు జరిపిందని తాలిబాన్లు ఆరోపించారు. అయితే తమ భూభాగంలో నిర్మాణాలను అడ్డుకున్నట్టు ఇస్లామాబాద్ చెబుతోంది. నిజానికి తాలిబాన్లను పెంచి పోషించింది ఇస్లామాబాదే. వారికి ఆయుధాలనిచ్చి రష్యా అనుకూల ప్రభుత్వంపై ఒకప్పుడు తిరుగుబాటు చేయించింది పాకిస్తానే. ఇప్పుడు ఎందుకు తాలిబాన్లు పాకిస్తాన్కు రివర్స్ అయ్యారు? సరిహద్దులో తరచూ ఎందుకు కాల్పులు జరుగుతున్నాయి అంటే తాలిబాన్లు రెండోసారి కాబూల్ను చేజిక్కించుకోవడంతో మొదట సంబరపడింది పాకిస్తానే. అయితే తాలిబాన్లతో కలిసి పలు ఉగ్రవాద సంస్థలు ఆఫ్ఘనిస్తాన్లో పోరాడాయి. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనున కాబూల్ను తాలిబాన్లు సొంతం చేసుకున్నారు. దీంతో అప్పటి నుంచి ఆఫ్ఘన్లో తాలిబాన్ల పాలన మొదలైంది. అయితే అప్పటి వరకు తాలిబాన్లతో కలిసి పోరాడిన ఉగ్రవాద సంస్థలకు పని లేకుండా పోయింది. కోడి పగలంతా ఎక్కడికి వెళ్లినా సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తుందన్నది నానుడి. అందుకే ఆయా ఉగ్రవాద సంస్థలు తిరిగి పాకిస్తాన్కు చేరుకున్నాయి. అలాంటి వాటిలో టాప్ లో ఉంది టీటీపీ. టీటీపీ అంటే తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్. దీన్నే పాకిస్తాన్ తాలిబాన్ గ్రూప్ అని కూడా అంటారు. నిజానికి ఇస్లాంకు విరుద్ధంగా పాకిస్తాన్ వ్యవహరిస్తోందని తాలిబన్లు ఎప్పటినుంచో విమర్శిస్తున్నారు. షరియత్ చట్టాలను అమలు చేయాలని కోరుకుంటున్నారు. అల్లా రాజ్యం స్థాపించాలంటే షరియత్ చట్టం తప్పనిసరి అంటున్నారు. అందులో భాగంగానే పాకిస్తాన్లోనూ ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని కలలుగంటున్నారు. మరోవైపు టీటీపీని ఆపాలని పాకిస్తాన్ ప్రభుత్వం కోరుతోంది. అయితే టీటీపీతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆఫ్ఘాన్ తాలిబాన్లు చెబుతున్నారు. టీటీపీ మాత్రం తమది ఆఫ్ఘాన్ తాలిబాన్ శాఖగా చెప్పుకుంటోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్లోని పలు ప్రాంతాలను తమ నియంత్రణలోకి తెచ్చుకోవాలని టీటీపీ ప్లాన్ వేసింది. అందులో భాగంగా పోలీసులు, సైన్యమే లక్ష్యంగా ఆత్మాహుతి కాల్పుల దాడులకు టీటీపీ దిగుతోంది. రెండు వేల ఇరవై రెండులో ఏకంగా మూడు వందల అరవై ఏడు ఉగ్రదాడులకు పాల్పడింది. ఈ ఘటనలో వెయ్యి పదిహేను మంది భద్రతా దళాలకు చెందిన అధికారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడులు కేవలం గిరిజన తెగలున్న ఖైబర్ పఖ్తుంఖ్వాకు మాత్రమే పరిమితం కాలేదు. ఇస్లామాబాద్, కరాచీ వంటి ప్రధాన నగరాల్లోనూ టీటీపీ దాడులకు దిగుతోంది. కేవలం బలూచిస్తాన్లోనే ఐదు వందలకు పైగా టీటీపీ దాడులు చేసినట్టు గణాంకాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో ఎనభైకి పైగా ఉగ్రదాడులు జరిగాయి. అందులో కీలకమైనది పెషావర్ మసీదుపై ఆత్మాహుతి దాడి. ఈ దాడిలో నూట ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ దాడిలో మరణించిన వారిలో అధికంగా పాకిస్తానీ పోలీసులే ఉన్నారు. ఇప్పటికే పశ్చిమ పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్తో పాటు ఆక్రమిత కశ్మీర్లోని చాలా ప్రాంతాలను ఇప్పటికే టీటీపీ తన నియంత్రణలోకి తెచ్చుకుంది. రోజురోజుకి టీటీపీ బలపడుతోంది. అయితే టీటీపీకి తాలిబన్లు అండగా నిలుస్తున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. టీటీపీతో తమకు సంబంధం లేదని తాలిబన్లు చెబుతున్నారు. టీటీపీని నియంత్రించాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తోంది. తాలిబన్లు మాత్రం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. దీంతో పాకిస్తాన్ ఆగ్రహంతో రగిలిపోతోంది. ఈ నేపథ్యంలో సరిహద్దు వద్ద ఉగ్రవాదుల్ని రాకుండా అడ్డుకునేందుకు భద్రతను పాకిస్తాన్ పటిష్టం చేసింది. నిజం చెప్పాలంటే భారత సరిహద్దుల కంటే ఆఫ్ఘాన్ సరిహద్దుల్లోకి పాకిస్తాన్ ఎక్కువగా సైన్యాన్ని మోహరిస్తోంది. ముఖ్యంగా కాబూల్తో ఇస్లామాబాద్కు సంబంధాలు తెగిపోయాయి. అదే సమయంలో నాటకీయంగా టీటీపీ పోరాట సామర్థ్యాలు కూడా మెరుగుపడ్డాయి. ప్రధానంగా ఖైబర్ పఖ్తుంఖ్వాపై టీటీపీ కన్నేసింది. ఈ ప్రాంతంలో ఎక్కువగా గిరిజన తెగలు నివసిస్తాయి. అంతేకాదు, ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్ ఉగ్రవాద అడ్డాగా మార్చేసింది. ఇక్కడి గిరిజనులకు ఆర్మీ ఆధ్వర్యంలో శిక్షణనిచ్చి తాలిబన్లకు సాయం అందించారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం ఉగ్రవాదులకు స్వర్గధామంగా మారింది. ఆఫ్ఘన్లో తిరిగి తాలిబన్లు అధికారంలోకి వచ్చిన తరువాత ఖైబర్ పఖ్తుంఖ్వాలోనే టీటీపీ ఫైటర్లు మకాం వేశారు. అయితే ఈ ప్రాంతంలో ఇటీవల పాకిస్తాన్ ఆర్మీ కదలికలు పెరిగాయి. దీన్ని తగ్గించాలన్నది టీటీపీ లక్ష్యం. ఖైబర్ పఖ్తుంఖ్వాలో పాకిస్తాన్ ఉనికిని తగ్గించాలని టీటీపీ కోరుతోంది. ఇది చాలా కాలంగా తమ బేస్గా టీటీపీ ఉపయోగించుకుంటోంది. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని టీటీపీ లక్ష్యంగా చేసుకుంటోంది. టీటీపీకి తాలిబన్లు మద్దతు ఇస్తున్నారంటూ పాకిస్తాన్ పదే పదే ఆరోపిస్తోంది. కానీ తాలిబన్లు మాత్రం తమకు సంబంధం లేదని స్పష్టం చేస్తున్నారు. సంబంధం లేకపోతే టీటీపీ ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తోంది. కానీ తాలిబన్లు మాత్రం టీటీపీపై దాడులకు ఏమాత్రం అంగీకరించడం లేదు.
టీటీపీ కారణంగానే పాకిస్తాన్ తాలిబన్ల మధ్య విభేదాలు తీవ్రమయ్యాయి. ఆఫ్ఘన్పై దాడికి తాలిబన్లకు పూర్తిగా పాకిస్తాన్ సహకరించింది. వారికి అవసరమైన ఆయుధాలను అందించింది. ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్ల చేతుల్లోకి వస్తే దాన్ని తమలో కలిపేసుకోవాలని పాకిస్తాన్ పాలకులు అత్యాశకు పోయారు. ఇప్పుడు అదే తాలిబన్లు ఏకు మేకయ్యారు. సహకరించిన పాకిస్తాన్ పాలిట పీడకలుగా మారారు. ఇంకా తాలిబన్లలో మార్పు వస్తుందని ఆశించిన పాకిస్తాన్కు నిరాశే మిగులుతోంది. రెండేళ్లుగా టీటీపీ ఉగ్రవాదులు సృష్టిస్తున్న అరాచకాలు అన్ని ఇన్ని కావు. ఇప్పుడు టీటీపీని ఎదుర్కొనేందుకు పాకిస్తాన్కు మరో మార్గం లేదు. ఒకవైపు ఉగ్రవాదులు, మరోవైపు సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు ఇస్లామాబాద్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు పాకిస్తాన్ ముందు ఎలాంటి మార్గాలు కనిపించడం లేదు. పాకిస్తాన్లో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి దాడి జరుగుతుందో అని పాకిస్తాన్ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అసలే ఆర్థిక సంక్షోభంతో పాకిస్తాన్ విలవిలలాడుతోంది. ప్రజలు తినడానికి తిండి లేక విలవిలలాడుతున్నారు. అటు ప్రభుత్వం ఇటు ఉగ్రవాదుల తీరుతో ప్రజలు మరింత ఆందోళనకు గురవుతున్నారు. తాము ఈ దేశంలో బతకలేమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్లో పరిస్థితులు అత్యంత వేగంగా మారుతున్నాయి. ఒకవైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు ఉగ్రవాదుల దాడులు, ఇంకోవైపు రాజకీయ సంక్షోభం ఆ దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ దేశంలో ఎందుకున్నావురా దేవుడా అనిపించేలా పరిణామాలు మారుతున్నాయి. తాలిబన్లు కూడా పాకిస్తాన్పై యుద్ధానికి దిగడంతో ఆ దేశం ఎటువైపు వెళుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. తాలిబన్లను నిషేధించాలని అంతర్జాతీయ సమాజానికి పాక్ మొరపెట్టుకుంటోంది. అయినా ఎలాంటి ఫలితాలు కనిపించడం లేదు. ఎందుకంటే ఒకప్పుడు వారిని ఉగ్రవాదులే కాదన్నది పాకిస్తాన్. వారు స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న స్వతంత్ర సమర యోధులుగా పేర్కొంది. చేసిన పాపం పాకిస్తాన్ ఊరికే వదులుతుందా? ఇప్పుడు అనుభవిస్తోంది.